తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Kollywood super star Rajinikanth, Tollywood king Akkineni Nagarjuna కాంబోలో తెరకెక్కిన సినిమా Coolie. Lokesh Kanagaraj దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో ఉపేంద్ర, సౌబిన్ షాహిర్, సత్యరాజ్, శృతి హాసన్ కీలక పాత్రలు పోషించారు. ఇక బాలీవుడ్ స్టార్ అమీర్ ఖాన్ స్పెషల్ రోల్లో నటించగా బుట్టబొమ్మ పూజా హెగ్డే స్పెషల్ సాంగ్లో కనువిందు చేసింది. ప్రమోషనల్తోనే హ్యూజ్ బజ్ క్రియేట్ చేసిన ఈ మూవీ భారీ అంచనాల నడుమ థియేటర్లోకి వచ్చేసింది. మరి ఈ సినిమా ఎలా ఉంది, ప్రేక్షకులని మెప్పించిందా లేదా అనేది ఈ రివ్యూలో చూద్దాం. సైమన్ పోర్టులో అక్రమ దందాలు నిర్వహిస్తుంటాడు. ఈ పాత్రలోనే నాగార్జున నటించారు. ఇక సైమన్ వద్ద దయాల నమ్మకంగా పనిచేస్తుంటాడు. ఇక దయాల్ పాత్రలో సౌబిన్ షాహిర్ నటించారు. సైమన్ చేసే అక్రమ వ్యాపారాన్ని తెలుసుకోవడానికి పోలీసులు అండర్ కవర్ ఆపరేషన్ చేస్తుంటారు. అలాంటి వారిని గుర్తించి చంపేయడమో దయాల్ పనిగా పెట్టుకుంటాడు. అయితే రాజశేఖర్ను దయాల్ చంపేస్తాడు. ఈ రాజశేఖర్ అనే పాత్రలో సత్యరాజ్ నటించారు. అయితే తన స్నేహితుడు రాజశేఖర్ మరణిస్తే చివరి చూపు కోసమో దేవా వెళ్తే అతడి కూతురు ప్రీతి అడ్డుకుంటుంది. ఈ దేవా అనే క్యారెక్టర్లోనే రజనీకాంత్ నటించారు. ఇక సత్యరాజ్ కూతురు ప్రీతి పాత్రలో శృతి హాసన్ నటించింది. అయితే రాజశేఖర్ మరణం తర్వాత ప్రీతితో ఇద్దరు చెల్లెళ్ల ప్రాణాలకు ముప్పు ఉందని తెలుసుకున్న దేవా వారిని రక్షించడానికి రంగంలోకి దిగుతాడు. సైమన్ చేసే అక్రమ వ్యాపారాలేంటి? సైమన్ కంపెనీలో పనిచేసే సిబ్బందిని చంపేసి ఆనవాలు లేకుండా వాళ్ళని కాల్చేస్తుంటాడు. సైమన్ బిజినెస్ పై పోలీసులు ఎందుకు అండర్ కవర్ ఆపరేషన్ చేశారు? రాజశేఖర్ను దయాల్ ఎందుకు చంపాడు? దయాల్ చంపేసే సమయంలో రాజశేఖర్ చెప్పిన మాట ఏంటి? అసలు రాజశేఖర్ దేవాకు మధ్య ఉన్న సంబంధం ఏంటి? తన స్నేహితుడి కోసం దేవా దేనికైనా తెగించేందుకు సిద్ధపడతాడు. ఆపదలో ఉన్నప్పుడు ఓ ఫోన్ నెంబర్కి కాల్ చేసి రాజశేఖర్ కూలీ నెంబర్ ఎందుకు చెప్పమన్నాడు? ఆ కూలీ నెంబర్ ఎవరిది? సైమన్కు దేవాకు ఉన్న వైరం ఏంటి? ఇక దాహా ఖాన్కు దేవాకు ఉన్న కనెక్టివిటీ ఏంటి? ఈ దాహా ఖాన్ అనే పాత్రలోనే అమీర్ ఖాన్ నటించాడు. దేవా అసలు జీవితం ఏంటి? సైమన్కు దేవా ఎలాంటి గుణపాఠం చెప్పాడు అనే ప్రశ్నలకు సమాధానమే ఈ కూలీ సినిమా కథ. ఇక లోకేష్ కనకరాజ్ సినిమా అనగానే మాఫియా, డ్రగ్స్, అక్రమ వ్యాపారాల చుట్టే కథ తిరుగుతుందనే విషయం కొత్తగా చెప్పనక్కర్లేదు. ఎందుకంటే లోకేష్ సినిమాటిక్ యూనివర్స్లో ఇప్పటికే చాలా సినిమాలు వచ్చాయి. ఈ సినిమా కూడా లోకేష్ సినిమాటిక్ యూనివర్స్లోనే ఉంటుందని అందరూ అనుకున్నారు. కానీ రిలీజ్కి ముందే అది అలాంటి సినిమా కాదని లోకేష్ కన్ఫర్మ్ చేశాడు. ఇక అందరిలో ఉన్న అభిప్రాయానికి తగ్గట్టే లోకేష్ తాను నమ్ముకున్న పాయింట్కు ఎమోషన్స్ జోడించి పాత కథనే తిరిగేసి చెప్పడంతో ఈ సినిమాలో రజనీ చరిష్మా తప్ప కొత్తగా ఏమీ లేదనే విషయం సినిమా ఆరంభంలోనే తెలిసిపోతుంది. ఇక ఇమేజ్కు భిన్నంగా నాగార్జున చేసిన సైమన్ క్యారెక్టర్ను ఎఫెక్టివ్గా చూపించలేకపోయాడు. ఇక నాగార్జున ఇలాంటి పాత్రతో విలనిజాన్ని చేయాల్సిన అవసరం ఉందా అనే ప్రశ్న ఆడియన్స్లో మెదులుతుంది. విలన్గా స్టైలిష్గా అక్కడక్కడ నాగార్జున కనిపించాడే కానీ పర్ఫార్మెన్స్ విషయంలో తడబాటుకు గురయ్యాడని పలు సన్నివేశాలు స్పష్టంగా చెప్పాయి. ఇక రజనీ పాత్ర చుట్టూ ఉండే బిల్డప్, స్టైలిష్ మేకింగ్ ఈ సినిమాకు బలంగా కనిపించింది. ఇక చివర్లో ఉపేంద్ర, అమీర్ ఖాన్ పాత్రలు ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఇక ఈ సినిమాకు అత్యంత బలము దయాల్ పాత్రలో కనిపించిన సౌబిన్. ఈ సినిమాకు సౌబినే హీరో అనడంలో ఏమాత్రం అనుమానం, సందేహం అక్కర్లేదు.
సౌబిన్ ఈ సినిమా భారాన్నంతా తన భుజాలపై మోయడమే కాకుండా తన పెర్ఫార్మెన్స్తో అందరి హీరోల అభిమానులను ఆకట్టుకున్నాడు. ఈ సినిమాకు పవర్ హౌస్ సౌబిన్ అనే చెప్పాలి. ఇక టెక్నికల్ విషయానికి వస్తే అనిరుద్ధ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఈ సినిమాకు ప్రాణంగా నిలిచింది. చాలా పేలవమైన సీన్లను కూడా తన మ్యూజిక్తో హైప్ ఇచ్చాడు. ముఖ్యంగా Rajinikanth సీన్లకు బ్యాక్గ్రౌండ్ స్కోరు ఫ్యాన్స్తో కేక పెట్టించేలా ఉంది. ఈ సినిమాకు cinematography, action choreography special attraction. Girish Gangadharan చిత్రీకరించిన విధానం చాలా బాగుంది. ఇక ప్రొడక్షన్ వాల్యూస్ హై స్టాండర్డ్లో ఉన్నాయి. కథ కథనాలు చాలా బలహీనంగా ఉంటాయి. సినిమా మొత్తం నత్తనడకగా సాగడం ఓ దశలో ప్రేక్షకుల సహనానికి పరీక్షగా మారుతుంది. కథా కథనాలపై ఇంకాస్త దృష్టి పెట్టాల్సింది. భారీ అంచనాలు పెట్టుకున్న ఫ్యాన్స్ను లోకేష్ నిరాశపరిచాడనే చెప్పాలి. ఎలాంటి అంచనాలు లేకున్నా అసంతృప్తికి గురి కాకుండా ఉండలేరు. ఇక రజనీ, సౌబిన్, శృతి పర్ఫార్మెన్స్ కోసం, అనిరుద్ మ్యూజిక్ కోసం ఓసారి చూడొచ్చు. ఇక రజనీ ఎప్పట్లాగానే తన యాక్టింగ్తో అక్కడక్కడ మాయాజాలం చేయడం సినిమాకు కొంచెం ప్లస్ అయింది. మొత్తంగా చూసుకుంటే కూలీ సినిమా ఒక్కసారి చూసి ఎంజాయ్ చేయొచ్చు. మరి మీరు కూడా కూలీ సినిమాని ఆల్రెడీ చూసుంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.